ఒక హౌలాగాని గురించి మాట్లాడాలి. ఆయన పేరు ఏంటిదంటే Na Anveshana. వాడు యూట్యూబ్లో బీహార్ వాళ్ళని తెప్పించి రివ్యూవర్స్ చంపేస్తా అన్నా కూడా యూట్యూబ్ ఆ వీడియోని డిలీట్ చేయలేదు. అంటే నాకు అర్థం కాదు, యూట్యూబ్ అంటే ఎక్కువ సబ్స్క్రైబర్స్ ఉంటే వాడు ఏమైనా మాట్లాడచ్చా? సరే, యూట్యూబ్ని మనం క్వశ్చన్ చేస్తే మన వీడియో కూడా డిలీట్ అవుతుంది, మనకెందుకు రిస్క్. కానీ ఇక్కడ ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నా, వానికి అసలు ఇజ్జత్ అనేది ఉంటే ఆ ప్రపంచ యాత్రికుడు అదేదో పేరు పెట్టుకున్నాడుగా, సో ఆ యాత్ర చేసుకుంటూ ఉండవాను. వాళ్ళ నీళ్ళని గెలుకుడు, బెట్టింగ్ యాప్ల పేర్లతోటి బెట్టింగ్ల అంటే ఎవరెవరు చేసిరు ఒక్కొక్కరి మీద లక్ష కోట్ల అంటే ఆఖరికి అందరి మీద వీడియోలు చేసిండు. ఎవరు హర్ష సాయి కానీ వాళ్ళ మీద వీళ్ళ మీద చేస్తే అందరు సపోర్ట్ ఇచ్చినాం, అందరూ అంత బాగానే ఉంది, సంపాదించుకున్నాడు. సో ఆడు వాళ్ళకు పంచినట్టు ఒక వీడియో తీసిండు, ఆ పంచిన వీడియో వల్ల కూడా నీకు డబ్బులు వస్తాయి. సో కోట్ల కోట్లు సంపాదించిండు, ఆల్మోస్ట్ 8 కోట్లు సంపాదించిన అని ఒక వీడియో చేసిండు, దానివల్ల డబ్బులు వస్తాయి. యూట్యూబ్లో డబ్బులు ఎలా సంపాదించాలని వీడియో చేసిండు, దానివల్ల డబ్బులు వస్తాయి. ఇప్పుడు మూవీ రివ్యూవర్స్ను లేపేయండి అని చెప్పి ఒక వీడియో చేసిండు, దానివల్ల కూడా డబ్బులు వస్తాయి. సో వీనికి అంటే మూవీ రివ్యూవర్స్ అంటే అంత చీప్ అయిపోయిందంటే, ఇప్పుడు బేసిక్గా మూవీ థియేటర్ నుంచి బయటకు వస్తారు ఫ్రెండ్స్. ఒకడు ఉంటాడు, అరే సినిమా ఎలా ఉందని, సినిమా ఎలా ఉంది చెప్పండి అనగానే సినిమా చండాలంగా ఉంది, దరిద్రంగా ఉంది అంటారు. అలాంటి వాళ్ళు అందరిని చంపేస్తావా? మూవీ బాగాలేదంటే రివ్యూ అన్నట్టే కదా. మూవీ బాగాలేదంటే ఏంటిది? మూవీ బాగుందన్నా బాగాలేదన్నా అని ఒపీనియనే కదా. సో రివ్యూ అంటే ఏంది? ఒక ఒపీనియనే. రివ్యూ అంటే వాని ఇష్టం అంటే ఎవరైనా మూవీ చూసిన వాళ్ళు రివ్యూ చేయొచ్చు. మీ బిర్యానీ ఇప్పుడు తిన్న బిర్యానీ తింటాం, రివ్యూ ఇస్తాం, అంత మాత్రాన బిర్యానీ షాప్ పెట్టాలని ఏం లేదు, మూవీ తీయాలని ఏం లేదు, ఫోన్ కొనాలని లేదు, ఫోను తయారు చేయాలని ఏం లేదు, ఫోన్ రివ్యూ ఇచ్చినంత మాత్రాన. సో రివ్యూ అనేది అలాంటిదే. ఈడేమంటాడంటే ఫోన్కి అయితే రివ్యూ చేయొచ్చు, ఎందుకంటే అది మన దగ్గర ఎప్పటికి ఉంటుంది, సినిమా అయితే ఎప్పటికి ఉండదు. అంటే సినిమా ఒక 1000 రూపాయలు అంటే ప్రీ రిలీజ్ మా ప్రీమియర్ షోకి ఒక 1000 రూపాయలు పెట్టి ఆ సినిమా థియేటర్కు అంత అంటే ఒక 1000 రూపాయల టికెట్ ఖర్చు పెట్టుకొని సినిమా థియేటర్కి వెళ్ళిన తర్వాత సినిమా బాగాలేకపోతే, సో పవన్ కళ్యాణ్ హీరో ఫ్యాన్స్ ఎట్లాగో వెళ్తారు, అలానే వదిలేయండి. జనరల్గా నార్మల్ ఆడియన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక అంటే వాళ్ళు ఒకటి ఎక్స్పెక్టేషన్ వెళ్తే అక్కడ అర్జున్ రెడ్డి యానిమల్ మళ్ళీ లాంటి మూవీ చూస్తే సో వాళ్ళకు అది ఏ సర్టిఫైడ్ మూవీ వాళ్ళకు నచ్చకపోవచ్చు ఫ్యామిలీ ఆడియన్స్కు. సో అది రివ్యూ, అందుకే వాళ్ళు రివ్యూ చెక్ చేసుకుంటారు వెబ్సైట్లో, మూవీస్, అయ్యో యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో. సో ఎక్కడ పడితే అక్కడ రివ్యూలు చెక్ చేసుకొని మూవీస్కి వెళ్తారు. మూవీస్ అనేది అంటే ఈజీగా తీసుకుంటారు కానీ ఈజీ కాదు. సో రివ్యూ అనేది కూడా ఈజీ కాదు. రివ్యూ అనేది అందరు చెప్తే ఒక 10 మంది అంటే వాడు నమ్మేటోళ్ళు ఉండరు. ఇప్పుడు తవ్యూ కానీ సో కొంత డబ్బులు తీసుకొని చెప్పేటోళ్ళు కూడా ఉండరు. ఇప్పుడు పూల చెక్క అట్లా బయటకు వచ్చింది కానీ పూల చెక్క అంటే ప్రమోషన్, మూవీ ప్రమోషన్కి డబ్బులు అడిగినట్టే తెలుస్తుంది. ఆఖరికి దాన్ని ఏమంటారు, పోలీసులతోటి మనం చెక్ చేసుకుంటారు చూడం, పేరు మర్చిపోయినా. సో లై డిటెక్టర్ పెట్టినా పర్వాలేదని చెప్పి అడిగిండంటే సో అంత కాన్ఫిడెన్స్ ఉంది ఆయనకు. ప్రమోషన్కు డబ్బులు అడిగితే మీరు దానికి పెట్టిరు రివ్యూ అంటారు. సో రివ్యూ చెప్పినంత మాత్రాన నమ్మి ప్రజలు జనాలు పోతారని కాదు, రివ్యూ చెప్పి మానేస్తారని కాదు. బట్ ఒక ఫ్యామిలీ ఆడియన్స్ కానీ కొందరు ఆడియన్స్ కొన్ని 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 సినిమాలకు పోలేరు, కొన్ని సినిమాలకు సో అద్దన్నా పోతారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా, ప్రభాస్ సినిమా వీటిని అద్దన్నా చూస్తారు. కానీ కొన్ని సినిమాలకు రివ్యూ చెప్తే వారు రివ్యూ చెక్ చేసుకొని ఇలా ఏ సర్టిఫికేట్ అంటే ఇలా అందులో అలాంటి సీన్స్ ఉన్నాయా, మంచి సీన్స్ ఉన్నాయా తెలుసుకొని పోతారు. రివ్యూ అనేది అలాంటిది. అంతేగాని రివ్యూ చెప్పిన బీహారాలు తెప్పించి నేనైతే లేపేస్తా అని అలాంటి వీడియోలు చేస్తే ఆ వీడియో ఎందుకు డిలీట్ చేయలేదు నాకు అర్థం కాలేదు ఇంత కూడా. సో ఆయనకి ఇంకా సపోర్టులు ఉన్నట ఎవలాగానికి పుట్టినా కొడుకు ఇంకా తిట్టాలని ఉంది కానీ ఎందుకు ఈ వీడియో డిలీట్ అయితే మన నాకు దిక్కులేదు. ఛానల్ చిన్న ఛానల్ కాబట్టి thank you.